హాయ్ ఎవ్రీవన్, ఇది ఒక హార్వెస్ట్ వీడియో. నమస్తే, నేను మీ Anusha. Welcome to AnushaBellam. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు హార్వెస్ట్ వచ్చి మునక్కాయల నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. ఇవి నాలుగు కాయలు కోసేస్తున్నానండి. ఇప్పుడు ఈ గెల మొత్తం వచ్చేస్తుంది. మనము కుండీలో పెంచుకునేటప్పుడు ఎప్పుడైనా ఇట్లాగా కొమ్మలతో సహా ఆ కొమ్మలో ఉన్న కాయలన్నీ హార్వెస్ట్ అయిపోతే ఇట్లా విరిచేసుకోవాలి. విరిచిన ప్రతి చోట ఇలాగా చిగుళ్ళు వస్తాయండి. ఒక కొమ్మ విరిస్తే ఆ ప్లేస్లో రెండు బ్రాంచులుగా డివైడ్ అయిపోయి నెంబర్ ఆఫ్ బ్రాంచులు పెరిగే కొద్దీ కాయలు పెరిగిపోతాయి. ఇప్పుడు ఈ కొమ్మను అలాగే ఉంచామనుకో, ఆ లాస్ట్లో వచ్చే ఈ చిగుళ్ళ దగ్గర మళ్ళా చాలా వీక్ కాయలు వస్తాయి. ఆల్రెడీ ఈ కొమ్మ కాయలు కాయటం అయిపోయింది కాబట్టి మనము పెంచుతుంది టెర్రస్ గార్డెన్ మీద ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మనకి కాయలు నేల మీద వచ్చినంత రాకపోయినా మనకి కావాల్సినన్ని కాయించుకోగలమండి. ఇప్పుడు ఇన్ని మునక్కాయలు, కొంచెం ఆకు కూడా వచ్చిందండి. విడిచిన కొమ్మలని కూడా మనం వేస్ట్ చేయమని లేదు, మనము ముక్కలుగా చేసుకొని ఏదైనా కుండి అడుగు భాగానే వేసుకోవచ్చండి. మన కంపోస్ట్లో మళ్ళీ అవి కూడా రీసైక్లింగ్ అవుతాయి. లేదా ఈ కొమ్మల్ని నాటుకున్న మొక్కలు వస్తాయి. దొండకాయలండి, అంత ఆకు పచ్చగా వచ్చింది వర్షాలకి, వీటిలో వెతకాల్సి వస్తున్నాయి కాయలు. ఈ దొండ చెట్టుకి విపరీతంగా ఆకులు కాసిన కాయలు సైజు తగ్గుతాయండి. నైట్రోజన్ మరీ ఎక్కువ పనిలేదు దొండకాయలకి. జామ చెట్టు లోపల ఉన్నాయండి కాయలు. ఇన్ని దొండకాయలు వచ్చాయండి. ఇక్కడ ఒక బెండకాయ ఉంది చూడండి, కందిరీగా పాలినేషన్ చేస్తుంది, ఎంత బాగుందో అసలుకి. నేను ఎప్పుడు చెప్తా కదా, చిక్కుడు పువ్వులు ఉంటే పాలినేషన్ ప్రాబ్లమే ఉండదు వాటి కోసం అనేసి ఈ సీతాకోక చిలుకలు అవి వస్తాయని చెప్తాను కదా ఎప్పుడు. చూడండి ఇప్పుడు వెళ్ళిపోయిందండి మనం మాట్లాడుతుండేసరికి.
ఇక్కడ టమోటాలు ఉన్నాయండి. ఇదిగోండి, ఇలా పాడైపోయినాయి ఏమన్నా ఉంటే తీసేయండి, పక్క కాయలు ఎఫెక్ట్ కాకుండా ఉంటాయి. కుళ్ళిపోయిన కాయ తీద్దామంటే మొత్తం వచ్చేసాయి. ఇక్కడ కూడా టమోటాలు పండాయండి. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి. వంకాయలు ఒక్కసారి స్టార్ట్ అయితే విపరీతంగా కాస్తాయండి, మూడు చెట్లున్నా చాలు. ఇక్కడ టమోటాలు చిన్న డబ్బాలో వేసానండి, ఎనర్జీ సరిపోతున్నట్లేదు, చిన్న కాయలే పండిపోతున్నాయి. పచ్చిమిరపకాయలు అండి, చెట్లు వాడిపోయినట్లు వచ్చాయి, బట్ కాయలైతే ఉన్నాయి అన్ని చోట్ల. మా తోట అయితే చిన్న సైజు ఫారెస్ట్ ఉన్నట్లుందండి. ఏమంటారు, చీమల దూడని చి చిట్టడవి, కాకులు దూడని కారడవి అంటారు కదా, అట్లా ఉంది. కాకపోతే మా తోటలో చీమలు దూడుతున్నాయి, కాకులు దూడుతున్నాయి. ఈసారి పచ్చిమిరపకాయలు బాగానే వచ్చాయండి, అన్ని చెట్లకు కలిపి ఒక పావు కిలో పైనే ఉన్నాయి. అసలు తీసేద్దామన్న చెట్టు కాయలు వస్తే ఉంటుంది ఆ హ్యాపీనెస్. అసలు ఇది సాయిల్ మిక్స్ చేద్దాం. పచ్చిమిరపకాయ చెట్టు ఉందండి, అవి కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. వంగ చెట్టు ఏదో ప్రాబ్లం అయినట్లుందండి, వాడిపోయింది. చూడాలి. మిల్లీ బగ్స్ కూడా విపరీతంగా వచ్చాయి. ఆ బూడిద చల్లాను, తట్టుకుంటే తట్టుకున్నట్లు, లేకపోతే ఫ్రెష్ ప్లాంట్ పెట్టేస్తాను. ఆకుకూరలు చాలా ఉన్నాయండి ఈరోజు. ఫస్ట్ బచ్చలాకు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఈ వర్షాకాలము బచ్చల చెట్లు అయితే మా గార్డెన్లో విపరీతంగా వచ్చాయి. విత్తనాలు పడవు కొమ్మల ద్వారానో, అసలుకి నేను విత్తనాలు కూడా కలెక్ట్ చేయనండి. మ్యాక్సిమం అన్ని ఆకుకూరలకి ఒక్కసారి మన తోటలోకి వస్తే చాలండి, బచ్చలాకనే కాదు ఏదైనా మనం ఇంకా తర్వాత వెయ్యనవసరం లేదు. మనము పెద్ద పెద్దగా ఉన్నాయి కోసుకుంటే తర్వాత చిన్న చిన్నవి అన్నీ పెరుగుతాయండి, సబ్ బ్రాంచెస్గా వస్తాయి. అన్ని ఆకుకూరల కంటే బచ్చలాకు చాలా బెస్ట్ అండి. అసలు ఫెస్ట్లు అనేదే రావు, సంవత్సరం మొత్తం వస్తాయి. Easy leafy vegetable and healthy కూడా అండి, ఆరోగ్యకరమైంది. చాలామందికి అసలు ఇది తెలీదు. తీగ జాతి బచ్చలి పెంచుకునే ప్లేస్ లేని వాళ్ళంతా ఈ బచ్చల్ని ట్రై చేయండి.
వారంలో రెండు సార్లు ఈ ఆకుని తిన్నట్లయితే మనకి రక్తహీనత, మలబద్ధకం లాంటి సమస్యలు పోతాయండి. తక్కువ సన్లైట్లో అయినా పెరుగుతుంది, ఆర్నమెంటల్గా కూడా బాగుంటుంది. ఒక్కసారి ఫ్లవరింగ్ స్టార్ట్ అయితే ఆకుల సైజ్ అనేది తగ్గిపోతాయి. ఈ బచ్చలాకు హార్వెస్ట్ చేస్తుంటే అప్పుడప్పుడు మన మొక్కలు సర్ప్రైజ్ చేస్తాయి. ఇక్కడ వంకాయలు కనిపిస్తున్నాయండి. ఈ చెట్టుకు వంకాయలు లేవనుకున్నాను, చూడండి ఎంత లావునున్నాయి వంకాయలు. ఇలా మన మొక్కలు అప్పుడప్పుడు సర్ప్రైజ్ని ఇస్తుంటాయి. అసలు ఒక్క చెట్టుకే ఇంత ఆకు వచ్చిందండి, డీస్ నిండిపోయింది. ఇక్కడ ఇంకో చెట్టు ఉందండి, ఇవి కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. డీసుడు వచ్చిందండి అసలుకి బచ్చలాకు. ఈ ఆకును మనం ఇప్పుడు పప్పులో కాదు యూజ్ చేసుకోవాల్సింది, పచ్చడి చేసుకోవచ్చండి. మనం గోంగూర ఎలా పచ్చడి పెట్టుకుంటాం, ఎండుమిరపకాయలు ధనియాలు వేపుకొని అట్లాగే దీంతో కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు. తోట కూడా అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఉందండి, అది కూడా మొత్తం హార్వెస్ట్ కూడా అండి. విత్తనాల స్టేజ్కి వచ్చేసింది, ఇంకా తీసేయటం బెటరు. ఇలాగా ఆకుకూరలు వచ్చినప్పుడు మనం వేళ్ళతో సహా తీసేయాలండి. ఇక్కడ యాక్చువల్లీ కాకర తీగలు ఉన్నాయి, వాటికి ఎనర్జీ సరిపోవాలి కదా. అది ఏ ఏ మొక్క అయినా చూడండి, బచ్చలాకు మొక్కని తీసేస్తే కింద దుంప ఎలా ఉందో, దుంప బచ్చలి అంటాం కదా, ఈ సిలోన్ బచ్చలి, దుంప బచ్చలి. ఇక్కడ బీన్స్ అవి ఉన్నాయండి, కాకర చెట్లు, బీన్స్. మనం ఇవి తీయకపోతే ఆ ప్లాంట్స్ ఎదగవు. ఇక్కడ కూడా ఎర్ర తోటకూర ఉందండి. ఇక్కడ పెరుగు తోట కూడా అండి. కాడలు చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయో. ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాము. ఒరిజినల్ ప్లాంట్స్ వంకాయ అయ్యండి, అవేం ఎదగలేదు. ఈ తోటకూర మాత్రం విపరీతంగా వచ్చేసింది. ఇన్ని పెరుగు తోట కూడా కాడలు వచ్చాయండి. ఎంత బాగున్నాయో చూడండి, ఒక్కొక్కటి ఎంతెంత లావనున్నాయో. ఈ వర్షాలకి ఇవన్నీ చాలా. ఈరోజు హార్వెస్ట్ వచ్చి మునక్కాయలు, వంకాయలు, బచ్చలాకు, టమోటా, దొండకాయలు, ఎర్ర తోటకూర, నార్మల్ తోటకూర. ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Wish you a happy gardening.